మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి కానూరు స్కాట్స్మెన్ ఇంటర్నేషనల్ హై స్కూల్ దగ్గర వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అండి. ఇది అపార్ట్మెంట్ సెగ్మెంట్ కానూరులో అయితే రావడం జరిగింది. చాలా మంది అయితే అపార్ట్మెంట్ సెగ్మెంట్లో ఒక నలభై రెండు లక్షల రూపాయల్లో brand new double bedroom flats అయితే అడుగుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం అయితే మనం ఈ ఫ్లాట్స్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ ఫ్లాట్స్ వచ్చేసరికి కానూరు ఇంటర్నేషనల్ స్కూల్ అయిన స్కాట్స్మ్యాన్ ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గర అయితే రావడం జరిగిందండి. చూడొచ్చు, కిందంతా కూడా కార్ పార్కింగ్ స్పేస్ అయితే చేశారనమాట. Brand new double bedroom flats అండి. అపార్ట్మెంట్ సెగ్మెంట్ మీకు మొత్తం కూడా ఐదు ఫ్లోర్లలో పది ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వెస్ట్ అండ్ ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటాయండి. మీకు ఈచ్ వన్ ఫ్లాట్ వచ్చేసరికి నలభై రెండు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. అన్డివైడెడ్ షేర్ అయితే నలభై గజాలు అయితే రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీతో రావడం జరుగుతుందండి. చూడొచ్చు, చాలా అందంగా అండ్ బ్రాండెడ్ క్వాలిటీతో మనకి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే చేయడం అయితే జరిగింది, కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. నలభై రెండు లక్షల రూపాయలకి సిఆర్డిఏ నామ్స్ ప్రకారం కన్స్ట్రక్షన్ చేసిన ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. టెన్ పర్సెంట్ పెట్టుకుంటే చాలు. చాలామంది అయితే బందర్ రోడ్డుకి సమీపంలో ఇటు కానూరు వైపు అయితే అపార్ట్మెంట్ సెగ్మెంట్లో ఒక డబుల్ బెడ్రూమ్స్ ఫ్లాట్స్ అయితే అడుగుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం అయితే మనం ఈ ఫ్లాట్స్ అయితే ప్రిఫర్ అయితే చేస్తున్నామండి. బెస్ట్ క్వాలిటీతో మనకి కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ కానూరు వైపు అయితే రావడం అయితే జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి I D number six zero five six అని కనుక తెలియజేసినట్లయితే మన టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విసిటింగ్ అయితే చేపిస్తారు, వివరాలు కూడా అందజేస్తారండి. మనకి ఐదు ఫ్లోర్లలో టెన్ ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈచ్ వన్ ఫ్లాట్ వచ్చేసరికి ఫార్టీ టూ ల్యాక్స్ అయితే తెలియజేస్తున్నారు. నైంటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ సదుపాయం ఉందండి. Thank you for watching.